అందరికీ నమస్కారం. ఆ, చాలా తిరుగుతున్నాం ప్రమోషన్స్ అని అన్ని చోట్లకి, అన్ని సిటీస్కి. బట్ అన్నీ తిరిగేది మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడానికే, మీ అందరినీ కలుసుకోవడానికే. This is home obviously. And చాలా సంతోషంగా ఉంది. రాత్రి అర్ధరాత్రి దిగాను, పొద్దున్నే లేచి ఇమీడియట్గా ఇటు వచ్చేసాం అందరు మీ అందరినీ కలుసుకోవడానికి. Love you all. And saripodhaa sanivaaram మన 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 మధ్యలో ఒక ప్రామిస్ ఉంది, మన మధ్యలో ఒక నమ్మకం ఉంది, మన మధ్యలో ఒక బాండ్ ఉంది. ఈ బాండ్ని ఇంకా ఇంకా బలపరిచే సినిమా అవ్వబోతుంది. అండ్ ఇప్పుడే చెప్తున్నా, ట్వంటీ నైన్త్ రాత్రి రాత్రి మూడింటికి దిగి ఫ్లైట్ దిగి డైరెక్ట్గా రీ రికార్డింగ్ దగ్గరికి వెళ్ళాను. సినిమా హాల్ సినిమా హాల్లా ఉండవు, కాన్సర్ట్లా ఉంటుంది ఈసారి. జేక్స్ బిజాయ్ చితక్కొట్టేస్తున్నాడు. అండ్ నేను ఎప్పుడెప్పుడు మీరు చూస్తారా అని ఎదురు చూస్తున్నాను. అండ్ మీ అందరితో పాటు కలిసి నేను ఎప్పుడు చూస్తానని ఎదురు చూస్తున్నాను. ఇప్పుడే వచ్చి పక్కన కూర్చున్న వెంటనే దిల్ రాజు గారిని అడిగాను, మెయిన్ థియేటర్ ఏంటి అని. కన్ఫర్మ్ చేశారు, సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం. సో వస్తున్నా సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంకి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ షోకి వస్తాను. అయితే మీ అందరూ నాకు ఒక ప్రామిస్ చేయాలి, సుదర్శన్ థర్టీ ఫైవ్కి నాతో కలిసి చూడటానికి వచ్చే ప్రతి ఫ్యాన్ ప్రతి ఒక్కరు కూడా ఇది కన్ఫామ్గా కట్టుకొని రావాలి సార్. ఓకే? సో కలుద్దాం, కలిసి ఎంజాయ్ చేద్దాం, కలిసి సెలబ్రేట్ చేసుకుందాం ట్వంటీ నైన్త్ రోజు. అండ్ వివేక్ వివేక్ ఆ రోజే వస్తాడు, ఆ రోజు దాకా ఇంకెక్కడ కనపడ్డు. ఆ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నాడు. అండ్ ధనయ్య గారు, ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ అంత పెద్ద సక్సెస్ చూసిన తర్వాత మీకు తొందరగా ఇంకేది ఆనదు, కానీ ఇది ఆంతదన్న నమ్మకం ఉంది నాకు. And thanks Kalyan, you always been there from the beginning. And Danayya గారు, ఫ్యూచర్ ప్రామిసింగ్గా కనపడుతుంది. అండ్ వివేక్కి, మా డిఓపి మురళి గారికి, అండ్ మన మా జేక్స్ విజయ్కి, మా టెక్నీషియన్స్ టీం అందరికీ కూడా పేరు పేరున thanks. ఎందుకంటే ఈ సినిమాకి చాలా చాలా ఎక్స్ట్రా కష్టపడ్డారండి. ఆ కష్టం అంతా మీకు స్క్రీన్ మీద కనపడుతుంది. ఇప్పుడు కూడా పోస్ట్ ప్రొడక్షన్ని చాలా, అంటే నాకు తెలిసి లాస్ట్ రెండు నెలల నుంచి ఆల్మోస్ట్ వివేక్ నిద్రపోయింది లేదు, ఇంటికి వెళ్ళింది లేదు. వాళ్ళందరి కష్టం చూస్తుంటే అనిపించి, అంటే మామూలుగా మన సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనం అందరం కోరుకుంటాం గట్టిగా, అవుతుందన్న నమ్మకం కూడా ఉంది. కానీ ఈసారి వాళ్ళందరి కోసం ఇంకొక వేరే లెవెల్కి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రీచ్ అవుతుందని నమ్ముతున్నాను. And thank you so much once again మీ అందరికి కూడా. ప్రీ రిలీజ్ ఈవెంట్ ట్వంటీ ఫోర్త్న జరగబోతుంది. అండ్ ఆ ఈవెంట్ రోజు ఇంకా బోల్డ్ అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం డెఫినెట్గా.